ఇప్పుడే సోషల్ మీడియాలో ఒక వీడియో చూశానండి. ఎవరో ఒక ఆయన, ఒక క్రైస్తవునికి సంబంధించిన ఒక ఆయన ప్రవీణ్ పగడాలని ఆయన చనిపోయారు. అది హిందువులు హత్య చేశారని చెప్పి ఈ సందర్భంగా ఒక ఆయన, ఇంకొక క్రైస్తవ ఆయన, అజయ్ అంటే ఆయన పేరు, బ్రదర్ సఫీ అని ఆయన మనకి మోటివేషనల్ స్పీచ్ చెప్తున్న ఆయన, వీళ్ళిద్దరూ కలిసి బైబిలు ఖురాను అంతా ఒకటే, ముస్లింలు క్రైస్తవులు ఒకే తండ్రి బిడ్డలు, మనమంతా ఎవరి మతాలు వాళ్ళు ఉన్నా అందరం కూడా ఒకటైపోదాం, అయిపోయి ఈ దేశంలో, ఈ హిందువుల దేశంలో ఉంటూ వలస మతస్థులుగా ఉన్నటువంటి వీళ్ళు యూనిటీగా ఉండి హిందువులను మనం ఏమైనా చేసేద్దాం అని చెప్పి హిందువుల్ని శత్రువులుగా చూపించేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ వీడియో క్లిప్ ఒకసారి మీరు గమనించండి.
బైబిల్ని ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, నేను క్రైస్తవంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం, మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి. మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం. దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా, ప్రవీణ్ పగడాల గారి హత్య ఒక సంతకం, రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ముస్లింలకి ఇది ఒక మరణ శాసనంగా మారబోతుంది అనేది ఓపెన్ గా చెప్తున్నారు. నెక్స్ట్ అజయ్ ని చంపుతామంటున్నారు. బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్ లో, అఫీషియల్ పేజెస్ లో అనౌన్స్ చేస్తున్నారు, నెక్స్ట్ చచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నారు. చావడానికి మీరు భయపడం, నేను భయపడను, దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని. కానీ మిగతా వాళ్ళు నాయకత్వం లేకపోతే బలహీనలైపోతారు. ఈ విషయంలో ఎప్పుడు మీ దృష్టికి ఏమొచ్చినా మీ నమ్మకాలు మీవి, మా నమ్మకాలు మావి, కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బాయ్. ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుకోండి. ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేటివ్ గా దయచేసి మీరు భావించాలి.
విన్నారు కదండి, ఇదండి పరిస్థితి. ఈ వీడియోలో వాళ్ళు ఎంత క్లారిటీగా ఉన్నారో, వాళ్ళు ఎంత స్పష్టంగా ఉన్నారో, హిందువుల మీద బురద జల్లడానికి ఆయన ఏదో ప్రమాదవశాత్తు చనిపోయాడని పోలీసులు స్పష్టంగా రిపోర్ట్ ఇస్తే కూడా హిందువుల మీద బురద జల్లి హిందువుల్ని శత్రువులుగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మత విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నారు. కేవలం మనం పరమత సహనం అని చెప్పేసి, అందరూ సమానం అని చెప్పేసి ఈ దిక్కుమాలిన సూక్తులు చెప్తూ మనం ఇలా ఉండడం వలన ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. కనుక హిందువులారా తస్మాత్ జాగ్రత్త, మేల్కోవాలి. ఇప్పటికైనా మనం ఏకం కావాలి, లేకపోతే మనల్ని ఎవరూ రక్షించలేడు ఈ దేశంలో. మన దేశంలో మనమే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో ఆలోచన చేయండి. వీళ్ళు ఎంత స్పష్టంగా ఉన్నారో చూడండి. మన మీద బురద జల్లుతూ మన దేశంలో ఉంటూ మన హిందువుల డబ్బుతో నడుస్తున్నటువంటి వాళ్ళ యొక్క మతాల యొక్క ప్రాతినిధ్యం అంతా కూడా మన డబ్బుతో నడుపుతా ఉన్న ఈ ఈ ఈ దుష్టమైనటువంటి కుటుంబ నల్ల డబ్బు రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో పాలక పార్టీలలో మన డబ్బుతో, మనం హుండీలో వేస్తున్నటువంటి డబ్బుతో తీసుకెళ్లి వాళ్ళందరికీ జీతాలు ఇచ్చి వాళ్ళ చర్చిల్ని వాళ్ళ మసీదుల్ని పోషణ చేస్తా ఉన్నాయి. చట్టాలన్నీ వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటున్నారు. మన ఏదైనా ప్రమాదం వస్తే వాళ్ళంతా ఏకమవుతా ఉన్నారు, ఎదురు తిరుగుతా ఉన్నారు, దాడులు చేస్తా ఉన్నారు. మనం మాత్రం చట్టాల చుట్టూ, కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరిగి మన యొక్క వాటమిని, మన యొక్క చేతకనంతాన్ని మనమే నిరూపించుకుంటున్నాం ఇక్కడ.
దయచేసి మనం గమనించి మేల్కొని ఒక్కటవ్వకపోతే రానున్న కాలంలో అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్ని మనం చవి చూడాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అందరికీ కూడాను. దయచేసి ఒకసారి ఆలోచించండి హిందువులారా, దయచేసి ఆలోచించండి.